చాలా చెప్పి చూశాను, నా భార్య నాకు ఇస్తే తీసుకుని పోతానని, నా మాట వినలేదు, విధి లేని పరిస్థితుల్లో చంపాల్సి వచ్చింది అని చెప్పాడు. అప్పుడు మండోదరి ఏం చెప్పిందో తెలుసా? రామా, నీ గుణగణాల గురించి నేను విన్నా, కానీ నువ్వు ఎటువంటి వాడివో నిన్ను చూడకముందే నేను గ్రహించా. నేను ఇలా వస్తూ ఉంటే నా నీడ నీకు ఎక్కడ సోకుతుందోనని పరస్త్రీ నీడ కూడా తాకకుండా బతికిన వాడివి నువ్వు. బతికినంతకాలం పరస్త్రీ వ్యామోహంతో బతికిన వాడు నా భర్త. నువ్వు చంపాల్సిందే, వాడు చావాల్సిందే మండోదరి చెప్పింది. రామాయణం ఎందుకు చదవాలో అర్థమైందా కాలేదా? ఈయన ఈయన వెనక నా వెనకున్నాడు. ఆయన రథం ఎక్కి అడవిలోకి పోతున్నాడు పాండవులను చూడటానికి. నారదుడు వచ్చాడు. అన్నీ ఉండే దుర్యోధనుడు చూడడానికి ఒక్కసారి కూడా పోవు. కూటికి కూడా లేని పేదవాడు గుడిసెలో ఉన్నాడు. ధర్మరాజు చూడడానికి మాటి మాటికి పోతావు, ఎందుకు పోతావు అని అడిగాడు. ఏం లేదు, వాడికి అన్నీ ఉన్నాయి, ఒక్కట్లేదు. వీళ్ళకి ఏమీ లేదు, ఒకటి ఉంది, ధర్మం. కౌరవుల దగ్గర ధర్మం లేదు, పాండవుల దగ్గర ధర్మం ఉంది. ధర్మము ఎక్కడ ఉంటుందో అక్కడ నేను ఉంటా, ధర్మం ఎక్కడ ఉండదో అక్కడ నేను ఉండను. ఆయన వెళ్ళాడు, పరామర్శించాడు, ఆ మాట ఈ మాట మాట్లాడుకున్నాడు. ధర్మరాజు అడిగాడు, బావా నువ్వు ఎప్పుడు పడితే అప్పుడు వచ్చి ప్రాణాలు, మాకు ప్రాణాపాయం ఉన్నప్పుడంతా కాపాడేవే, వాడు మోసపు జూదం ఆడుతుంటే శకుని పాచికలు వేసి నన్ను ఓడిస్తూ ఉంటే, సర్వస్వం కోల్పోతూ ఉంటే నన్ను ఎందుకు వచ్చి కాపాడలేదు అని అడిగాడు. అడగాల వద్దా? అడగాల వద్దా? అడిగాడు. అప్పుడు కృష్ణుడు చెప్పాడు, పరమాత్మ ఏం చెప్పాడు తెలుసా? Duty change. ఇప్పుడు ఈయన పార్ట్ ఒకటో హరిశ్చంద్రుడు, రెండో హరిశ్చంద్రుడు. ఇప్పుడు అలా అయ్యేటట్లేదని తెలుసుకున్నాడు తెలుసా? బావా నేను ఎక్కడికి పోయినాను, నీ పక్కనే ఉండేను చెప్పాడు. పుండు మీద కారం తల్లి, నా పక్క నుండి కూడా నన్ను కాపాడలేదా? కాదు బావా, దుశ్శాసనుడు తన బలమంతా ఉపయోగించి ద్రౌపది మా చెల్లెల్ని అవమానిస్తూ ఉంటే తనకు ఉన్న బలాన్ని ఉపయోగించి ప్రతిఘటించి దుశ్శాసనుడిని ఇంకా నాకు సాధ్యము కాదు అనుకున్నప్పుడు గోవిందా అని నన్ను ఎలుగెత్తి చాటిని పిలిచింది. వెంటనే వచ్చి నా చెల్లెల్ని కాపాడుకున్నా. నువ్వు కూడా పిలుస్తావేమో నీ పక్కనే ఉండే, నువ్వు కూడా పిలుస్తావేమో నీ పక్కనే ఉండే. నువ్వు ఎంతసేపటికి దుర్యోధన కాచుకో పందెమని బుద్ధి, స్వార్థపరుడు, అహంకారి, మదోన్మత్తుడు, అవినీతిపరుడు, సంస్కారహీనుడు, వాడి పేరును మాటి మాటికి తెలుసుకున్నావు. నా పేరు తెలుసుకున్నావా? మా చెల్లెలు గోవిందా అన్నది వచ్చి కాపాడా, నన్ను పిలవలే, పిలవని పేరటానికి నేను రాను.
అప్పుడు ఎందుకు రక్షించావు?
దత్తాత్రేయ ఆశ్రమంలో
అప్పుడు అది నీకు తెలియదు, నేను వచ్చి రక్షించా.
తేడా ఉంది.
అవునా? ఇప్పుడు బుద్ధిపూర్వకంగా నువ్వే కూర్చొని శకుని మామ నువ్వురా, దుర్యోధన నువ్వు పక్కన ఉండు, నువ్వు పందిని నీకు కాస్త ఆట ఆయన ఆడతాడు, నీ మనసులో ఏముంది, ఈ ప్రపంచంలో నన్ను మించిన జూదగాడు లేడు నువ్వు అనుకున్నావు.
ఇక్కడ దిమ్మ పెద్ద దిమ్మ ఇక్కడ దిమ్మ వస్తాంలేమ్మా.
అవునా? అవునా కదా? ఒకవేళ పొరపాటున నువ్వు గనక గెలిచుంటే అప్పుడు నన్ను తలుచుకొని ఉండేవాడివా నువ్వా?
సరే.
ఓడిపోయినావు కాబట్టి నన్ను ఎందుకు కాపాడలేదు?
ఓకే.
నా బలం మీద నేనే గెలిచాను, నువ్వెంత అప్పుడు నన్ను అహంకారంతో తృణీకరించి ఉండేవాడివి. అవునా? ఇప్పుడు ఓడిపోయినావు కాబట్టి ఏమీ లేదు కాబట్టి బావా నన్ను ఎందుకు కాపాడలేదు? అవునా? ఇప్పుడు మనం చేసేది కూడా అంతే. టెన్త్ క్లాస్లో మనోడికి ఫస్ట్ మార్క్ వస్తే నా సారంగా పొద్దుటి నుంచి సాయంత్రం దాకా పూర్వం మోగిపోద్ది. మా బిడ్డ మావాడమ్మా బ్రిలియంట్ ఇంటెలిజెంట్, రాత్రి అంతా చదువుకున్నాడు, రెండు పొయ్యిళ్ళుగా టీ పెట్టిచ్చా. ఈమె ఇవి టీ పెట్టిస్తేనే వాడికి ఫస్ట్ మార్క్ వచ్చిందంట. ఇవి టీ తాగి అప్పుడు పక్కింటి ఆమెకు అర్థమైంది, ఆహా రాత్రి టీ ఇస్తే ఫస్ట్ మార్క్ వచ్చింది, చదువుకుంటే రాదు టీ ఇస్తే వస్తుంది. పొరపాటున దేంట్లోనైనా ఒక మార్కు తగ్గి ఫెయిల్ అయ్యాడా, ఏందో వదినా కాణిపాకం పోయినావా, కాళహస్తి పోయినావా, పోలేరం కాడికి పోయినావా, కొండ మీదకి పోయినావా, ఒక్క మార్కు వదినా ఏ దేవుడు అనుకుంటే ఒక్క మార్కు రాదు వదినా, ఏ దేవుడు అనుకుంటే. పాస్ అయితే ఈ టీ పెట్టి చదివించాడు, ఫెయిల్ అయితే వెంకటేశ్వర స్వామి ఫెయిల్ చేశాడు. అవునా? ఐదు వేల సంవత్సరాల క్రితం ధర్మరాజు ఏ మనస్తత్వంతో ఉండాడో ఇప్పుడు భారతీయులు హిందువులు మనం కూడా అదే మనస్తత్వంతో ఉన్నాం. మారేమా? మారేమా? మారాలొద్దా? మారాలని చెప్తే ఎవరు. అందువల్ల చాలా మంచి కార్యక్రమం. పార్థసారథి కృష్ణుడిని ఇక్కడ పెట్టుకున్నారు. కృష్ణుడు హిందూ ధర్మానికి సిలబస్ ఎక్కువ, టైం తక్కువ. అవునా? మూడు వందల యాభై పేజీలు ఉండేవాడు అరవై ఆరు ఉపన్యాసాలు చెప్తున్నాడు. పద్దెనిమిది పురాణాలు, పద్దెనిమిది పురాణాలు, వేదాలు, ఉపనిషత్తులు ఒకనాటికి అయిపోయేదే. అయిపోకుండా రోజుకొకటి చెప్తే కాశీ మజిలీ కథలు కూడా అయిపోవు జీవితంలో. అవునా? అంత వాంగ్మయం, అంత సాహిత్యం, అంత జ్ఞానం మనకు ఉంది. ఉందా లేదా? కృష్ణుడు పెడితే పెట్టారు కానీ భగవద్గీత కూడా అందరూ చదువుకోండి. ఈ ప్రశాంతమైన వాతావరణం ఇలాగే ఉంచండి. ప్రకృతి మనిషిని మారుస్తుంది. ప్రకృతికి ఒక అలవాటు ఉంది, ప్రకృతికి ఒక వేగం ఉంది, ప్రకృతికి ధర్మం ఉంది, ప్రకృతికి దైవత్వం ఉంది. అందుకని ఇక్కడికి వస్తే మనలో ఉండేటువంటి ఒత్తిళ్ళు కానీ, ఆలోచనలు కానీ, దిగుళ్ళు కానీ, కన్నీళ్లు కానీ అవన్నీ సమసిపోయేటువంటి పని ఈ చెట్లు, ఈ పక్షులు, ఈ వాతావరణం చేస్తాయి. అవునా? అయోధ్య నుంచి వెళ్లే ముందు శ్రీరాముడు శ్రీరాముడే. అయోధ్య నుంచి అడవిలో నడుచుకుంటూ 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 పోయి తిరిగి అయోధ్యకు వచ్చేటికి శ్రీరాముడు అయ్యాడు తెలుసా? మర్యాద పురుషోత్తముడు శ్రీరాముడు అయ్యాడు.
శ్రీరాముడికి సమాజం నేర్పలా, శ్రీరాముడికి ప్రకృతి నేర్పించింది. అర్థమైందా? కాబట్టి ఎప్పుడైనా అలసిపోతే, బాధ కలిగితే మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇద్దరు కూర్చొని, వదినా ఎక్కడ కొన్నావు, ఏ రా.